హాయ్ ఫ్రెండ్స్, మేమైతే మా అమ్మమ్మల ఇంటికి వచ్చాం.
మేమైతే ఇంటికి వెళ్దాం.
ఏం చేస్తాండ్రు?
ఉయ్యాల ఊగుతున్నాం.
ఎలా అవుతున్నాం?
ఇది ఉయ్యాలంటారా?
ఉయ్యాల కాకపోతే ఇంకేమంటారు?
ఉయ్యాలేనా?
ఇది అమ్మమ్మ కట్టింది, పెద్ద కట్టింది.
అవునా? రోజు ఊగుతున్నావా ఇంకా?
రోజు పొద్దు పొద్దు
మంచిగా అనిపిస్తుంది,
రోజు
మళ్ళీ ఊగుడు.
మంచి ఎక్సర్సైజ్ అవుతుందా? అవునా? మాట్లాడేటప్పుడు ఆగొచ్చు కదా.
తుయి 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 సావు తుయి తుయి తుయి
తుయ్ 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 తుయ్. టుంగ్ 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 సహో,
తుయి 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 తుయి
టుంగ్ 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 సహో,
ఏం పాట రిషి అది?
సావు.
ఏం పాట అది?
టుంగ్ టుంగ్ టుంగ్.
అది చింతాను రద్దు రద్దు అయితే మంచి.
అమ్మ అమ్మ అమ్మది రాక్షసుని పాట, టుంగ్ టుంగ్ సాహో రాక్షసుడు పాట.
అది షిన్చాన్ గాడు. అవునా డాడీ?
టుంగ్ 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 సాహో.
అవునా? నువ్వు పాడు డాడీ, రిషి నువ్వు పాడు.
అమ్మ వాని పేరే అది, టుంగ్ టుంగ్
మరి షిన్చాన్ పాట అంటాను.
ఆ చింతాను కాదు, ఆ పళ్ళు, ఆ చింతాను పళ్ళు ఇట్లా ఇట్లా అయింది.
టుంగ్ సాహు.
మళ్ళేమో వాని వాని
కుచ్చిపోయినాయి పండ్లు. టుంగ్ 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 సాహు. సరే బిడ్డ మామయ్య, నేను పండుకుంటా.
పళ్ళు రెడ్ రెడ్ అయినాయి. మళ్ళీ ఏమో అగో నీ ఇలా కట్టింది కదా నా ఎలా ఎందుకు?
నువ్వు
అరే
బాగా వస్తాయి మాటలు.
కట్టరు.
ఉప్పు తిందురండి మరి, టిఫిన్ చేద్దురండి.
హైడ్ అండ్ సీక్ ఆడదామని ఫ్రాంక్లిన్ కాడి ఎక్కడ?
ఇక్కడే ఉంటాం, ఇక్కడే ఉంటాం,
చేయరా? వేడి చల్లారితే బాగుండదు నాన్న.
మేము ఇక్కడ ఉంటాము, ఇక్కడ ఉంటాము, ఇక్కడ ఉంటాము, ఇక్కడ ఉంటాము.
ఇక్కడే ఉంటాం, ఇక్కడే ఉంటాం, ఇక్కడే ఉంటాం.
సరే నేను చెల్లమ్మ తింటాం, బాయ్.
బాయ్.
బై.
దాకా వదిలిపెట్టాను నేను, రావాలి, బ్రష్ చేయాలి, తినాలి, రండి.
మేము రాము రాము.
రావు రావు రావు
తెగుతుంది అది, తెగిందంటే మీ వీపు పగులుతుంది.
రావు రావు రావు.
ఓ
ఏంది అమ్మా?
ఉయ్యాల నువ్వు ఎట్లా ఊగుతానా అని చూస్తున్నా. మా స్వామి మాలలో ఉన్నారు. చికెన్ వద్దంటే కూడా వినకుండా మా తమ్ముడైతే తీసుకొచ్చిండండి. ఇంకా పిల్లలు ఆగుతారా? ఆగరు కదా. మా పిల్లలు అయితే తిన్నారండి చికెను. ఇంకా మా రిషిని తినొద్దా అంటే తిన్నాక స్నానం చేస్తామ్మా అంటున్నాడు.
కాలుతుంది కాలుతుంది అదా
గిది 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 తిను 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 తల్లి తిను,
తిను తిను బంగారం,
నోట్లో పెట్టుకో.
తినరా చక్కనోడు.
బిర్యానీ చేయలేదా అన్నయ్య?
తిను తిను తల్లి తిను,
మాట్లాడు రుచి రుచి అల్ల ఫోటోలో పడతావు.
నువ్వు తిను. వాటరా తిను, కొంచెం తినిస్తా. చెల్లమ్మ తినిపి డాడీ.
నీకు పీసులు మామ దాంట్లో వేసుకో, వానికి వేసుకొత్తా కానీ వేసుకో.
వదిలేదు.
తీసుకో,
తినండి మంచి తినండి.
తిను రిషి తిను.
చెల్లె దగ్గరికి తీసుకున్నావా నాని? అది ఏది?
హాయ్ ఫ్రెండ్స్, మా అమ్మ అయితే పప్పు పచ్చేసేసి.
ఎక్కడున్నావు నువ్వు?
అమ్మమ్మ ఇంటికాడ తాత.
అమ్మమ్మ ఇంటికాడ తాత కాడున్నావా? తాత ఎటు పోయిండు?
అగ్గో గోడకాడ ఉన్నాడు.
ఫోటోలు ఉన్నాడా? తాతకు మొక్కినవా? ఎట్లా మొక్కినావు? ఎట్లా మొక్కినావు తల్లి? అట్లా మొక్కినవా నువ్వు రిషి? అట్లా మొక్కినవా? మరి ఇంటికి పోదామా మరి ఇవాళ?
అడుగుతాం.
అది ఇక్కడనే ఉందామా? హాలిడేస్ అయిపోయినాయి కదా.
ఇక్కడ ఉంటాం.
మరి డాడీకి ఎవరు మరి డాడీకి ఎవరన్నా వండుతారు మనం పోకపోతే?
నేను
నువ్వు వండుతావా? మరి ఇక్కడ ఉంటే డాడీకి అన్నం ఎట్లా వండుతావు? అందుకే మన ఇంటికి పోదాం, సరేనా?
ఇక్కడ ఉంటాం.
ఇక్కడనే ఉందామా? ఇంటికి పోయి ఏం తెచ్చుకుందాం?
కొంచెం మస.
మజా ఉన్న థమ్స్అప్ ఎక్కడుంటాయి?
అమ్మమ్మ ఇంటికాడ.
సమ్మ ఇంటికా అంటాయా? పోదామా? నువ్వు పప్పు ఉన్నాక మరి గోంగూర పచ్చడి ఎందుకు వేసుకున్నావు డాడీ?
అది జోకు.
జోకా? ఏం జోకు? చూడు అన్నయ్య వస్తాడు ఇక. కడిగినావా? కక్కినావా? కక్కలే.
అమ్మ ఉంటేనే కప్పు
అబ్బా రిషి, రిషి బేటా ఇంటికి పోదాం ఇక. మజా వర్షం వచ్చింది కదా, మరి మజా తాగొద్దు. పాప ఎట్లా నడుతాడు?
పోతుంది.
ఛాయా?